హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం మీ భూమి వెబ్సైట్ ద్వారా తప్పనిసరిగా వారి యొక్క పంట పొలాలకు సంబంధించి కావచ్చు, లేదా వారికి సంబంధించి ఏదైనా ల్యాండ్ అనేది ఉన్నట్లయితే వాటికి సంబంధించి తప్పనిసరిగా ఆధార్ లింక్ చేసుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే వారి యొక్క పంట పొలాలకు సంబంధించి మీరు ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది కాకపోయినట్లయితే వెంటనే లింక్ చేసుకోవాలని, ఇప్పటివరకు మీ యొక్క భూములకు సంబంధించి ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది అయి ఉందా లేదా ఈ యొక్క వెబ్సైట్ ద్వారా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చెక్ చేసుకోవాలని, ఒకవేళ కాకపోయినట్లయితే ఇదే వెబ్సైట్ ద్వారా మీ యొక్క భూములకు సంబంధించిన ఆధార్ నంబర్ లింక్ చేసుకోవాలని కూడా తెలియజేయడం జరిగింది. ఇక్కడ మీకు మీ భూమి వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా ఒక పాపప్ విండో అనేది అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే భూమి వివరములను మీ ఆధార్ నంబర్తో జత చేయని ఎడల, అంటే ఇప్పటి వరకు మీ యొక్క భూమికి సంబంధించి ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది చేయకపోయినట్లయితే మీ భూమి వెబ్సైట్ నందు ఆధార్ లింక్ అనే ఆప్షన్ ద్వారా మీ ఆధార్ నంబర్ను మీ ఖాతా నంబర్తో జత చేసుకోవచ్చును. ఆధార్ లేనిచో ఇతర గుర్తింపు పత్రములు జత చేయగలరు మరియు మొబైల్ నంబర్ను రిజిస్టర్ చేసుకోగలరు. అంటే మీకు సంబంధించిన పంట పొలాలకి ఆధార్ నంబర్ అనేది లింక్ చేసుకోవచ్చు. అలాగే మొబైల్ నంబర్ అనేది లింక్ అనేది కాకపోయినట్లయితే మొబైల్ నంబర్ కూడా మీరు లింక్ అనేది అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించి తప్పనిసరిగా మీకు ఆధార్ నంబర్ అనేది లేకపోయినట్లయితే మీకు ఓటర్ ఐడి కానీ లేదా ఇతర ఏదైనా గుర్తింపు కార్డు అనేది ఉన్నట్లయితే వాటి ద్వారా కూడా మీరు లింక్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఓకే బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ లేదా ఇతర గుర్తింపు పత్రం దగ్గర క్లిక్ చేసి ఆధార్ లింకింగ్ అని ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయాలి. ఈ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో నేనైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు సెల్ఫ్ సీడింగ్ సంబంధించి మీ ఖాతా నంబర్తో ఆధార్ నంబరు జత చేయబడినదో లేదో తెలుసుకోండి. ఇక్కడ మీరు దీనికి సంబంధించి మీ ఖాతా నంబరు లేదా ఆధార్ నంబర్ అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీకు ఆధార్ నంబర్ అనేది తెలిసినట్లయితే ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేయండి. ప్రతి ఒక్కరూ ఆధార్ నంబర్ ద్వారా మీరైతే తప్పనిసరిగా మీరైతే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఆ రైతుకి సంబంధించి ఎన్నైతే పంట పొలాలు ఉన్నాయో ఆ యొక్క పంట పొలాలకు సంబంధించిన అన్ని వివరాలు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు సంబంధించిన జిల్లా పేరు అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీ యొక్క గ్రామం పేరు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క రైతుకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ నంబర్ అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేయాలి. ఆధార్ నంబర్ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా ఏదైతే వస్తుందో ఈ యొక్క క్యాప్చాని ఇక్కడ తప్పులు లేకుండా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి ఇలా కిందికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ మనకు ఈ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ని యాక్సెప్ట్ అనేది చేసి క్లిక్ చేయండి మీద మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసి ఇలా కిందికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే వారికి సంబంధించిన ఖాతా నంబరు, అలాగే ఆ యొక్క పట్టాదారునికి సంబంధించిన పేరు, వారికి సంబంధించిన భర్త లేదా తండ్రి పేరు అనేది ఇక్కడ వస్తుంది. ఇక్కడ ఆధార్ లింకింగ్ స్థితి దగ్గర ఆధార్ లింక్ అనేది అయినట్లు మనకి ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ వారికి సంబంధించిన ఆధార్ నంబర్ ద్వారా కానీ లేదా ఖాతా నంబర్ ద్వారా ఈ విధంగా వారికి సంబంధించిన పంట పొలాలకు కావచ్చు లేదా ఇతర ఏదైనా సరే భూములకు సంబంధించి ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది అయి ఉందా లేదా ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఆధార్ లింకింగ్ అనుమతి దగ్గర మీకు ఆధార్ లింక్ అనేది కాలేదని వచ్చినా లేదా మీ యొక్క పంట పొలానికి సంబంధించి మీరు మొబైల్ నంబర్ అనేది ఆన్లైన్లో లింకింగ్ అనేది చేసుకోవాలి అనుకున్నా సరే కింద డిస్క్రిప్షన్లో నేను మరొక లింక్ అనేది ఇవ్వడం జరిగింది. మీ యొక్క పంట పొలాలకి ఆధార్ నంబర్ అలాగే మొబైల్ నంబర్ లింక్ చేసుకోవాలని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మీకు సంబంధించిన మొబైల్ నంబర్ కూడా మీరు ఆన్లైన్ ద్వారా లింక్ అనేది చేసుకోవచ్చు. దానికి సంబంధించిన లింక్ నేను సపరేట్గా డిస్క్రిప్షన్లో మీకు అయితే అందజేయడం జరిగింది. అది కనుక మీరు ఫాలో అయినట్లయితే మీకు సంబంధించి టోటల్ ప్రాసెస్ మీకైతే తెలుస్తుంది. అంటే మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది కాకపోయినట్లయితే ఏ విధంగా లింక్ చేసుకోవాలి, అలాగే మీకు సంబంధించిన ఆధార్ అనేది లేకపోయినట్లయితే ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది ఇచ్చి ఏ విధంగా మీరు లింక్ అనేది చేసుకోవాలి, అలాగే మీకు సంబంధించిన ఫోన్ నంబర్ అనేది ఏ విధంగా లింక్ చేసుకోవాలి అనే విషయాలకు సంబంధించి ఆ లింక్లో నేను మీకు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి రైతు మీ భూమి వెబ్సైట్ ద్వారా ఈ విధంగా మీ యొక్క స్టేటస్ అనేది తప్పనిసరిగా అయితే చెక్ చేసుకోండి.